Hi guys, welcome back to my channel. Welcome back to another vlog. ముందుగా అందరికీ హ్యాపీ ugadi, క్రోధనామ ugadi శుభాకాంక్షలు. సో మీరు ఎలా చేసుకుంటున్నారు ugadi? నేనైతే ఫస్ట్ ఫస్ట్ పొద్దున్నే కొంచెం లేట్ లేసాము, ఎందుకంటే హాలిడే కదా, కొంచెం లేట్ లేద్దామని చెప్పేసి. సో లేట్ లేసి కొంచెం ఈ మామిడికాయ ఆకులు అండ్ వేపాకులు అండ్ మామిడికాయల కోసం అని బయటకైతే వెళ్ళాము. సో ఇక్కడైతే మామిడికాయ ఆకులు కానీ మామిడికాయలు కానీ వితౌట్ పర్మిషన్ కోసం అంటే, ఇక్కడంటే మహారాష్ట్రలో వితౌట్ పర్మిషన్ కోసం అంటే ఇంక అంతే, జైల్లో వేసేస్తారు మనల్ని. మేము భయం భయంగా అసలు పర్మిషన్ అడిగినా ఇస్తారో లేదో అని చెప్పేసి ఇలా ఎవ్వరు లేని ప్లేస్లో వెళ్ళి రోడ్డు పైన అయితే ఆకులు తెంపుకొచ్చుకున్నాము. ఇంకా కాయలు అయితే కొనుక్కుందాము, ఎందుకు అనవసరంగా అందరితో తిట్లు పడ్డాం అని చెప్పేసి కొనుక్కున్నాం అన్నట్టు. సో వేప చెట్ల కోసం ఎంత వెతికామో తెలుసా గైస్, అసలు వేప చెట్లు దొరకడం ఎక్కువ అంటే అసలు పూలు అసలు లేవు. సో మేము ఇంకా చేదు కోసం ఏమైనా చేసుకుందాం అంటే ugadi పచ్చడి కోసం అని చెప్పేసి వెతికామన్నట్టు. సో దొరకలేదు, డిసప్పాయింట్ అయ్యి వచ్చేసాము. అండ్ నేను మంచిగా ఫ్రెష్ అయిపోయాను టకటక. సో పాపను పడుకోబెట్టేసి దాన్ని బ్రేక్ఫాస్ట్ చేపించి దాన్ని పడుకోబెట్టేసి నేను వంట అయితే స్టార్ట్ చేశాను. లైక్ పూజలో నైవేద్యం కోసం అని చెప్పేసి పాయసం అండ్ పులిహోర చేద్దాం అనుకున్నాను. అండ్ ugadi పచ్చడి ఎలాగో చేస్తాం కదా, సో నేను ఇక్కడ పాయసం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా సేమియా విరిగిపోకుండా నేను ఫోక్తో అయితే కలుపుతాను. కొంచెం గీలో వేయించుకుంటున్నాను అన్నట్టు. అండ్ బ్రేక్ఫాస్ట్కి నేను భాస్కర్ అయితే ఇలా కెలాగ్స్ అండ్ మ్యూస్లీ కలిపి తినేసామన్నట్టు మిల్క్లో. సో అలా కొంచెం పొద్దున పొద్దున్న టమ్మీ ఫిల్ చేసుకోవాలి, లేకపోతే నాకు అసలు వీక్నెస్ వచ్చేస్తుంది because feeding కాబట్టి. సో కొంచెం మనము సేమియా చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని తర్వాత మిల్క్ అలా బాయిల్ చేసుకున్న తర్వాత లాస్ట్కి వేసుకున్నామంటే గట్టి పడకుండా ఉంటుంది. చిన్న టిప్, సో మీకు తెలిసి ఉంటుంది, బట్ నేను ఇలా చేస్తాను కాబట్టి చూపిస్తున్నాను. అండ్ ugadi ప్రిపరేషన్ అదే ugadi పచ్చడి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ చింతపండు వాటర్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని అండ్ బెల్లం కూడా నానబెట్టుకున్నాను అన్నట్టు. And salt, black pepper, mangoes తెచ్చుకున్నాము. అండ్ చేదుకి వేపాకు వేప పూలు లేవని నేను మెంతులు అయితే వేసుకుంటున్నాను. వేసుకోవచ్చో లేదో తెలియదు, బట్ ఇక అలా చేసేస్తున్నాను అన్నట్టు. ఏం చేస్తాం లేనప్పుడు. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ చింతపండు పులుసులో మెంతులు, సాల్ట్, బ్లాక్ పెప్పర్ వేస్తున్నాను. అండ్ బెల్లం వాటర్ ఉంటుంది కదా, అది ఇంకా అలానే వేసేస్తున్నాను. సో కరిగిపోతుంది కదా అని చెప్పేసి. అండ్ మ్యాంగోస్ లాస్ట్కి మంచిగా కలుపుకున్నాను అన్నట్టు. సో టేస్ట్ అయితే చాలా బాగుండే. 6 రుచులు అంటే 6 రుచులు కలపాలి కదా అని చెప్పేసి నేనైతే 6 రుచులు కలుపుకున్నాను. సో ఎలా చేస్తారో తెలియదు, నేనైతే ఫస్ట్ టైం చేశాను. యాక్చువల్లీ అందరూ ఏమేమో పెట్టేసుకుంటున్నారు ఇప్పుడు మాత్రం, కానీ యాక్చువల్గా ఇలానే చేసుకుంటారు. 6 రుచులు మాత్రమే చేసుకుంటారు అన్నట్టు. అండ్ నేను నెక్స్ట్ పులిహోర చేసుకుంటున్నాను అన్నట్టు. పులిహోర కోసము పులిహోర పౌడర్ అయితే మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అండ్ పోపు అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో మంచి పోపు గింజలు వేసుకొని, పల్లీలు వేసుకొని, అందులో కరివేపాకు, పచ్చిమిర్చి మంచిగా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. అందులో నేనైతే నానబెట్టుకున్న చింతపండు మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకొని మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇలా వేసుకున్న వెంటనే కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. సో చింతపండు మంచిగా ఇది అవ్వాలి, కుక్ అవ్వాలన్నట్టు. సో ఈ పేస్ట్ మనం ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటే లిటరలీ 3 మంత్స్ వరకు కూడా వస్తుంది. సో నేను ఇక్కడ సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేస్తున్నాను అన్నట్టు. అండ్ ఇది మంచిగా కుక్ అయ్యాక లాస్ట్ దింపే ముందు కొంచెం మనం ఏదైతే పేస్ట్ అది పౌడర్ పట్టుకున్నామో ఆ పౌడర్ అండ్ ఇంగు వేసుకుంటే, లాస్ట్ కొంచెం బెల్లం వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టెంపుల్ స్టైల్లో. సో పులిహోర పౌడర్ రెసిపీ ఏమన్నా కావాలంటే నాకు కింద కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఇంకో వ్లాగ్ అయితే చేస్తాను. చాలా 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 బాగుంటుంది టేస్ట్, అసలు టెంపుల్స్లో పెట్టినట్టే ఉంటుంది. పులిహోర చేయడం ఒక ఎత్తు అయితే కలపడం ఇంకో ఎత్తు. ఎంత కలిపితే అంత మంచిగా వస్తుంది అన్నట్టు. సో నేను ఫస్ట్ రైస్ కుక్ చేసుకొని మంచిగా ఇలా పెద్ద గిన్నెలో పెట్టుకొని కూల్ చేసేసాను అన్నట్టు. సో మొత్తం కూల్ అయ్యాక ఇంకా పాయసము, పులిహోర అండ్ ugadi పచ్చడి అయితే చేసుకున్నాను. యాక్చువల్లీ మంచి వడలు అండ్ భక్షాలు అన్నీ చేద్దామని ఉండే, బట్ సమ్మర్ కదండి, చాలా చాలా వేడవుతుంది. అండ్ పాపతోని చాలా కష్టమైపోతుంది. Because తనకు కూడా ఫీడ్ చేయాలి అండ్ తనకి ప్రిపేర్ చేయాలి, ఫుడ్ తినిపించాలి, పడుకోబెట్టాలి, ఆ షెడ్యూల్స్ అంతా వేరే ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను చాలా తక్కువే చేశాను వంట, ఇంకేమీ చేయలేదు. వడలు చేయాల్సింది బట్ కుదరలేదు. ఇలా అయితే చేసుకున్నాను నేను.
సో ఇంకా అంతా అయిపోయింది కదా అని చెప్పేసి పాపను కూడా మళ్ళీ ఫీడ్ చేసి తనకు స్నానం చేపించి మేము రెడీ అయిపోయాము. తనని కూడా రెడీ చేసాము. సో ఇక్కడ మేమిద్దరం ట్విన్నింగ్ వేసుకున్నాం అన్నట్టు. తనకు కూడా కంచిపట్టు డ్రెస్ వేయించాను. తన అన్నప్రాషన్ డ్రెస్ ఇది, కొంచెం చిన్నగా అయిపోయింది అప్పుడే. So get ready with me video చేశాను, ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి. సో క్యూట్ ఉంది కదా, ఇద్దరం మంచిగా ట్విన్నింగ్ ఉండే, చాలా చాలా క్యూట్ అనిపించింది నాకు కూడా.
ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మ.
మేము రెడీ కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామన్నట్టు. సో కొంచెం లేట్ అయిందండి మా పూజ, లిటరల్లీ 11:40 12కి అలా చేసామన్నట్టు. చాలా లేట్ అయిపోయింది. Because అన్ని పనులు అవ్వాలి, ఒకదాన్ని అన్నీ చూసుకోవాలంటే కష్టం కదా. ఇంకా భాస్కర్ ఉంటాడు కాబట్టి పాపను ఎత్తుకొని ఉంటాడు, లేకపోతే అసలు ఒకదానికి అంటే చాలా కష్టమైపోతుంది. సో నేను ఇంకా వెండి ప్లేట్స్ అన్నీ వాష్ చేసుకొని ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ భాస్కర్ అయితే చేశాడన్నట్టు. సో అలా కొంచెం తొందరగా అయిపోతుందని చెప్పి టకటక చేసాము. అండ్ ఇప్పటి వరకు మేము ఎప్పుడు పూజ చేసినా పాప అసలు మా ఒళ్ళోనే ఉంటుండే. అండ్ ఫస్ట్ టైం ఇప్పుడు కూర్చుంటుంది అండ్ పాకుతుంది. ఇప్పుడైతే తనే కూర్చుంటుంది ఇంకా పూజలో మాతో పాటు. సో డైలీ పూజ చేయడం కుదరకపోయినా అట్లీస్ట్ నేను festivals ఉంటే ఖచ్చితంగా పూజ చేయడానికి ట్రై చేస్తాను. 100% పూజ చేయడానికి ట్రై చేస్తున్నాను. Because అదొక పాజిటివిటీ. అసలు ఫెస్టివల్ అనే వైబ్ ఒకటి పూజతోనే స్టార్ట్ అవుతుంది కదా. సో ఇంకా ఉగాది కాబట్టి మనకి న్యూ ఇయర్ లాగా కాబట్టి, న్యూ ఇయర్ లాగేంటి న్యూ ఇయరే. సో మన న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం అంతా మంచిగా జరగాలి, అంతా మంచిగా ఉండాలి, మన యూట్యూబ్ గ్రోత్ కూడా మంచిగా ఉండాలి అండ్ మా పాప, మా హెల్త్ అండ్ అందరి హెల్త్ బాగుండాలి అని చెప్పేసి నేను మంచిగా ప్రే చేసుకున్నాను. సో చాలా గట్టిగా పూజ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను తీసుకున్న టెంపుల్ ఉంది కదండి, అది నేను ఇక్కడ మహారాష్ట్రలో ఉంటాం కదా. సో ఇక్కడ షెల్ఫ్లు కానీ అసలు కబర్డ్స్ కానీ ఏమీ ఉండదు. సో నేను ఏదైనా పర్చేస్ చేయాల్సిందే. సో నేను ఎక్కువ కాస్ట్ పెట్టడం ఎందుకని చెప్పేసి ఈ చిన్న టెంపుల్ మీషోలో తీసుకున్నాను. లిటరల్లీ 560 రూపీస్ ఏమో ఉంటుంది. ఒకవేళ మీకు కావాలంటే నాకు కింద కమెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. అప్పటికి ఇంకా చాలా ఆకలేసేస్తుండే. మంచిగా పూజ అయిపోయాక మంచిగా పులిహోర అది తిందామని చెప్పేసి భాస్కర్ ఫాస్ట్గా చేయమని చెప్పేసి అన్నాడు. యాక్చువల్లీ నేను సోని కోసం వెయిట్ చేస్తుండే, తనని ఇన్వైట్ చేశాను అన్నట్టు, రా ఇట్లా పూజలో కూర్చుందాం అని చెప్పేసి. సో తను ఇంకా రాలేదు, తన కోసమే వెయిట్ చేసి అలా ఇంకా మేము పూజ స్టార్ట్ చేసేసాము. సో తను కూడా వచ్చింది తర్వాత. అలా మేము పూజ అయితే మంచిగా ప్రశాంతంగా చేసుకున్నాము.
మా పాపతోని మా ఫస్ట్ ugadi అండి. సో, మా పాపతోని ఏ ఫెస్టివల్ అయినా ఫస్ట్ అయి ఉంటే నేను బాగా మంచిగా సెలబ్రేట్ చేయడానికి ట్రై చేస్తాను. సో, అలా ఇక్కడ మేము భలే మంచిగా పూజ చేసుకుంటున్నాము. సో, అలా పూజ అయిపోయాక ఇంకా తిందామని చెప్పేసి కిచెన్‌కైతే వచ్చాము. ఇక్కడ వైట్ రైస్ అండ్ పాయసము అండ్ మా పాప కోసం చేసిన ఫుడ్ అండ్ పులిహోర అయితే చూపిస్తున్నాను. అండ్ ugadi పచ్చడి ఎలాగో చేశాను అనుకోండి. సో, ఇంత క్వాంటిటీ ఎందుకు చేశాను అంటే ఇక్కడ నార్త్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి, అంటే అందరికీ ఇద్దాము. అంటే మా ugadiకి మేము ఇలా చేసుకుంటాము, మా కల్చర్ ఇది, మా ట్రెడిషన్ ఇది, మేము telugu వాళ్ళం ఇది చేసుకుంటామని చెప్పి నేను అందరికీ ఇలా చెప్పి మన festivals గురించి చెప్తానన్నట్టు. సో, నాకు చాలా ప్రౌడ్‌గా అనిపిస్తుంది. మన గురించి ఏం చెప్పినా కూడా మన festivalsకి అదేంటో అసలు చాలా బావుంటుంది. ఒకటి ఏంటి అంటే ఇక్కడ చేసుకుంటున్నాము అదే ఫెస్టివల్ మన సొంత ఊర్లో, మన సొంత వాళ్ళతో చేసుకుంటే ఆనందమే వేరు. అదొక్కటి వెళ్తూ ఉండిపోతుంది. బట్ ఇక్కడ ఎలాగో అన్ని festivals చేయడానికి ట్రై చేస్తాను నేను. అండ్ ఇక్కడొచ్చేసి ugadi పచ్చడ మా పాపకి తినిపిస్తున్నాను. I mean taste చేపిస్తున్నాను. అండ్ తనకి చాలా నచ్చింది. ఇంకా కావాలని చెప్పేసి ప్లేట్ లాగేస్తుండే అసలు. అలా మేము ఎంజాయ్ చేసామన్నట్టు లంచ్. లంచ్‌కి ఏం చేయలేదు. ఇంకా అక్కడే పాయసము, పులిహోర అవే ఉండే కదా! మేము తినేసి ఇంకా అందరికీ బాక్సెస్‌లో ఇచ్చేసి వచ్చామన్నట్టు మాకు తెలిసిన వాళ్ళకి. భలే ఉంటుందసలు. అంటే మన telugu festivals ఏమున్నా నేను అందరికి పంపియడం కానీ, వాళ్ళ festivals ఏమున్నా మాకు బాక్సెస్ పంపియడం కానీ, లేకపోతే వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయడం కానీ అలా జరుగుతా ఉంటుంది. సో, నాకు చాలా నచ్చుతుంది. మీరేమంటారు? మీకు నచ్చుతుందా లేదా కింద కమెంట్ చేయండి. సో నేను భాస్కర్ ఏమనుకుంటామంటే మన telugufood అందరు టేస్ట్ చేపిద్దాము అండ్ వాళ్ళ నార్త్ ఫుడ్ మనం కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటాము. సో అదండి. తర్వాత మేము మంచి పవర్ నాప్ వేసుకున్నాం అన్నట్టు. సో హాలిడే కాబట్టి నాప్ ఉండాల్సిందే, లేకపోతే భాస్కర్ కిర్రాక్ అయిపోతాడు. సో ఇక్కడ వచ్చేసి మేము పైనకు వచ్చాము టెర్రస్ పైకి. సో మంచి ఫోటోషూట్ చేసుకుందాం అని చెప్పేసి. చాలా లేట్ అయిపోయింది, నాకైతే చాలా హెడేక్ ఉండే అసలు. సో అందుకని యాక్చువల్లీ పార్క్కి వెళ్ళి మంచి ఫోటోషూట్ చేసుకుందాం అనుకున్నాం, బట్ నాకు చాలా దారుణంగా హెడేక్ ఉండే, అందుకని చెప్పి వెళ్ళలేదు. అండ్ పడుకొని వచ్చాక పైకి వచ్చి మంచి ఫొటోస్ తీసుకున్నాము. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి, కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. సో ఇక్కడ మా పాపతో బాయ్ చెప్పిస్తున్నాను. సో ఇదండి మా ugadi, మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. Hope you like this video. మీ అందరికి కూడా ugadi శుభాకాంక్షలు. అందరూ మంచిగా ugadi సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అప్పటి వరకు stay positive, stay healthy, be kind and bye guys.